శ్రీహరిహర రూపా శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరిహర రూపా శ్రీ జగత్ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. శ్రీకరి సుజన దయామయి మౌని హృది స్థిత పరమేశ శివే శివే మాం పాలయ శ్రీహరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. ఆ మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా మంగళ రూపిణి వాణి శ్రీ ముని మానస హంసికా భువన మనోహరి భూత శివంకరి భువన మనోహరి భూత శివంకరి చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత చక్రరాజ నిలయ వేదనాద శాస్త్ర కావ్య సేవిత నిరామయ శివ పరా హరిహర సురవర బుధ జన సిద్ధ జన జననీ జననీ హరిహర సురవర బుధ జన సిద్ధ జన జననీ జననీ శృతి స్మృతి గదర సమయ హృదయ కువలయ నిలయ కమల జహిమన గర్భసుత శ్రీ హరిహర రూపా శ్రీ జగ పాలని భవాని భావాతీత శ్రీమాత శ్రీహరి హర రూపా. ఆ మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగర మంగళ హారతి మాతా శ్రీమత్కరుణామృత సాగ.
ఆధ్యాయాం సప్తమ్యాం శివార్చనాభ్యాం నమో నమః. శివారూపస్థ దేవతా తీర్థం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్ర్యాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదా శివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సిద్ధి శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళ మంగళ రూపస్థ దేవత అర్పణమస్తు. ఈరోజు ధనుర్మాసం, ధనుర్మాసంలో ఉత్తరాయణము. ధనుర్మాసంలో మనము చేసేది ఏందయ్యా అంటే ధనుసు రాశులకు ప్రవేశిస్తాడు గ్రహాలు. అందు విషయాన అందరూ లోక కళ్యాణార్థం ధనుర్మాసే వైకుంఠ ఏకాదశి ఉత్తర ధారణే దర్శనం ఆద్య పాపానాం పాప కర్మానాం, మనం చేసిన పాపాలు అన్ని పోయేటందుకు ఆ స్వామివారి దర్శనం ఏకాదశి నాడు చేసుకున్న వారికి ఇగమందు పరమందు సుఖాన్ని పొందుతారు. ధనుర్మాసం, ధనుర్మాసం అంటే యమధర్మరాజు గారి భార్య మకర సంక్రమతోని ధనుసు రాశికి మకర సంక్రమ వస్తుంది. ఆ సంక్రాంతికి అందరం పుష్యమాసంలో చేసుకునేటందుకు తిల నువ్వులతోని దేవత తీర్థము నోములు చేసుకుంటారు. ధనుర్మాసంలో ముత్తైదులు అందరూ మొగలు మంచిగా ఉండాలి, ముత్తైదనం బాగుండాలని ధనుర్మాసంలో చేసి మేము బ్రాహ్మణము దేవాలయంలో ఇమరుని కట్టినట్టు ధనుర్మాసమును నిలబెడతాం. మకర సంక్రాంతిని నిలబెడితే శుభకార్యాలు పనికిరావు. ఎందుకయ్యా అంటే పుష్యమాసే, పుష్యమాసంలో శుభకార్యాలు చేయకూడవు. ధనుర్మాసము పుష్యమాసము కలుసుట్ల ఈ విషయాలు తెలియక ఏం చేస్తున్నాయంటే సంక్రమణ నిలబెట్టినాము, అయ్యా పెళ్ళిళ్ళు చేయకూడదు అని సామెత చెప్పినట్టు చెప్తాము. ఇది ధనుర్మాసం దేవతలకు అర్చన చేసుడు, వైకుంఠ ద్వారం దాటుడు, వైకుంఠ వాసుడు శ్రీనివాసుడు. ఈరోజు ఏకాదశి నాడు శ్రీనివాసుని ఎవరు దర్శనం చేసుకుంటే వెంకటేశ్వరుని కానీ శ్రీనివాసుని కానీ వైకుంఠ ద్వారంతోని దారం చేసుకుంటే వారికి ఇగమందు పరమందు సుఖాన్ని పొందుతారు. అన్నా కూడా కుట్టిలో పైసలు మంచిది కావాలంటే కోపానికి అవుతాం.
ఇవేం చేస్తున్నారు? పోతారు, హోటల్ ఇడ్లీలు పూరీలు తింటారు. అదే గుడికి వస్తాను పాపం వాళ్ళు ప్రసాదం పట్టుకొచ్చి అది తింటే ఏమవుతుంది? అమ్మ ఆవులకు పెట్టు, ఆవులకు పెట్టు. నువ్వు చూడు బ్రాహ్మణను నువ్వు పోయినా విలువ రాదు. అదే నువ్వు నేను కలిసి హోటల్లో పోయి తినని, ఇప్పుడు నువ్వు నేను ఇట్లా కూర్చొని తింటుంటాం, వాడు మోరలు తీసుకుంటాడు వచ్చి ఆడ కూర్చుంటాడు తింటాడు. అప్పుడు అందుకే కుల భ్రష్టు, దేశ భ్రష్టు ఇవన్నీ అయితే ఇంకా ఉన్నాయి. భూకంపం అవుతుంది, జలసమాధి అవుతుంది, మళ్ళీ కరోనా వస్తుంది, అన్నీ అవుతాయి. ధర్మం పాటించక.